విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి స్వాగతం. ఎవరైతే మన ఈ ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఈ ఛానల్ లోపల జ్యోతిషం విషయం గురించి చాలా కొత్త కొత్త విషయాలు రాబోయే రోజుల్లో చెప్పడం జరగబోతుంది. రహస్యాతి రహస్యాలు చాలా ఈజీగా ఎలా తెలుసుకోగలుగుతారు, జ్యోతిషాన్ని మీరు ఎలా నేర్చుకోగలుగుతారు, దాని గురించి ఈ ఛానల్ లోపల చాలా వీడియోలు చెప్పడం జరిగింది. ఇక రాబోయే రోజుల్లో కూడా చాలా చెప్పడం జరగబోతుంది. కాబట్టి తప్పకుండా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇన్స్టాగ్రామ్ ఛానల్ కూడా ఫాలో అవ్వడానికి ప్రయత్నించండి. ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల డైలీ ఫలితాలతో పాటు డైలీ పరిహారాల గురించి కూడా చెప్పడం జరగబోతుంది. కాబట్టి మీకు ఈజీ అవ్వడానికి ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పిక్చర్తో పాటు అంటే ఎలా చేయాలి విధి ఆ రకంగా కూడా దాని అనుసారంగా ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పోస్ట్ చేయడం జరగబోతుంది. అక్కడ కూడా తప్పకుండా ఫాలో అవడానికి ప్రయత్నించండి. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈ రోజు మనము వృషభ రాశి వారికి కుజుడు రాశి పరివర్తన తర్వాత ఎలా ఉండబోతుంది మనం తెలుసుకోబోతున్నాము. 1 జూన్ రోజున కుజుడు మీన రాశిని వదిలేసి మేషరాశి లోపల ప్రవేశించబోతున్నాడు. ఇది మేషరాశి ఏదైతే ఉందో కుజుంది స్వరాశి, మూల త్రికోణ రాశి. కాబట్టి కుజుడు ఎప్పుడైతే ఏ గ్రహం కూడా ఓన్ హౌస్లో ఎప్పుడైతే వెళ్తారో ఆ టైం లోపల వాళ్ళ పవర్ పెరుగుద్ది అని అదే రకంగా ఆ హౌస్ పవర్ కూడా పెరుగుద్ది. ఇప్పుడు వృషభ రాశి వారికి ఈ పరిస్థితి రాబోయే రోజులు ఎలా ఉండబోతుంది? ఎందుకంటే కుజుడు ఒక్క రాశి లోపల 45 డేస్ ఉంటాడు. కుజుడు ఒక్క రాశి లోపల 45 డేస్ ఉండడం వల్ల ఇక్కడ 45 డేస్ కుజుడు రాశి నుంచి ద్వాదశ స్థానం లోపల ఉండబోతున్నాడు. రాశి నుంచి ద్వాదశ స్థానంలో కుజుడు ఉండడం వల్ల దీన్ని చాలా అంత శుభయోగం అయితే అనరు, కానీ స్వరాశిలో ఉండడం వల్ల ఇది ఒక మంచి యోగం, మరి అంత దిగులు పడే అవసరం అయితే లేదు. ఇక్కడ ఎలాంటి విషయాల లోపల ఎవరికి ఎక్కడెక్కడ బాగుంటుంది ముందు అది తెలుసుకోండి. ఎందుకంటే కుజుడు అగ్నికారకుడు, కుజుడు అగ్నికారకుడు, కుజుడు ధైర్యకారకుడు, కుజుడు సాహసకారకుడు, కుజుడు బలకారకుడు. ఎప్పుడైనా మీరు ఎవరైనా జాతకంలో చూడండి, కుజుడు అలాగే రాహు సంయోగం ఉంటుందో అలాంటి వ్యక్తి దగ్గర చాలా పవర్ ఉంటుంది. అలాంటి వ్యక్తి దగ్గర చాలా పవర్ ఉంటుంది. వాళ్ళు అనుకుంటే ఏం కూడా చేయగలుగుతారు. కాబట్టి వాళ్ళకి సరైన డైరెక్షన్ కావాలి. కాబట్టి ఎవరి జాతకంలో అయితే రాహు అలా అదే రకంగా కుజుడు సంయోగం ఉంటుందో వాళ్ళు ఫిజికల్కి సంబంధించిన వ్యాయామం తప్పకుండా చేయాలి. అదే రకంగా జిమ్కి వెళ్ళాలి, ఎక్సర్సైజ్ చేయాలి, పరిగెత్తాలి, రన్నింగ్ చేయాలి, చాలా చేయాలి. ఎందుకంటే ఎనర్జీ వెళ్ళిపోవాలి, లేకపోతే దాన్ని విస్ఫోటం వేరే దిక్కు అవుతుంటుంది. కాబట్టి అలాంటి దిశలో అదొక పరిహారం ఉంది. అది ఇక్కడ కనుక చూసుకున్నట్లయితే ఈ వృషభ రాశి వారికి, రాశాధిపతి శుక్రుడు కూడా రాశిలో వస్తాడు 19th రోజున. కుజుడు ఇక్కడ వీళ్ళకి కనుక చూసుకున్నట్లయితే ద్వాదశాధిపతి అదే రకంగా సప్తమాధిపతి అవుతాడు. సప్తమాధిపతి ఎప్పుడైనా ద్వాదశ స్థానంలో ఉంటాడో ఆ సమయం లోపల కాస్త ప్రత్యేకంగా వ్యాపారం లోపల, బిజినెస్ లోపల ప్రత్యేకంగా కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ అవుతుంటాయి. కానీ ఇక్కడ కుజుడు స్వరాశిలో ఉండడం వల్ల ఇక్కడ కుజుడు ఈ భావ బలంతో ఈ భావ బలం కూడా పెంచబోతున్నాడు.
ఈ భావ బలంతో ఈ భావ బలం కూడా పెంచబోతున్నాడు. కాబట్టి చెప్పాల్సింది ఏంటంటే ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో వృషభ రాశి వాళ్ళు, వాళ్ళు రాబోయే రోజుల్లో వ్యాపారం లోపల రిస్క్ తీసుకోబోతున్నారు. ఈ రిస్క్ తీసుకోవడం వల్ల వాళ్ళ వ్యాపారం లోపల మంచి జరుగుతుంది, వ్యాపారం లోపల మంచి జరుగుద్ది. మరి అంత దిగులు పడే అవసరం లేదు, మరి అంత భయపడే అవసరం అయితే లేదు. ఇక్కడ కుజుడు ద్వాదశ స్థానంలో అంటే ప్రాబ్లం ఏంటంటే ప్రత్యేకంగా నిద్ర భంగం అవుతుంది, నిద్ర భంగం అవుతుంది. ఇక్కడ మీరు చూడండి, శని ఇక్కడనే ఉన్నాడు, సాటర్న్. ఇక్కడ శని మూడో దృష్టితో కుజుడిని చూస్తున్నాడు అని ఇక్కడ కుజుని స్థానాన్ని కూడా చూస్తున్నాడు. కాబట్టి ప్రెసెంట్ కనుక చూసుకున్నట్లయితే మొత్తం సాటర్న్ కంట్రోల్ లోపలనే కుజుడు ఉన్నాడు. కాబట్టి చెప్పాల్సిన ఇంకో పాయింట్ ఏంటంటే ఈ శని కూడా ఈ వృషభ రాశి వారికి అదృష్టాది అంటే భాగ్యాధిపతి అవ్వడం వల్ల వీళ్ళకి మంచిగా జరుగుతుంది. ద్వాదశ స్థానంలో ఉన్న కుజుడు వీళ్ళకి కొన్ని విషయాల లోపల ఏంటంటే ప్రాబ్లం ఇస్తుంటాడు. ఏ విధంగా ప్రాబ్లం? ముందు నుంచి కోర్ట్ కేసు, పోలీస్ కేసు లేదన్నా ఇల్లీగల్ లోపల కనుక ఇరికి ఉన్నట్లయితే దాని నుంచి బయట రావడం, అందులో కాస్త ఖర్చులు పెంచుతాడు కుజుడు, అందులో కాస్త ఖర్చులు పెంచుతాడు, కానీ అటు నుంచి మంచి ఫలితాలే ఇస్తాడు. అండ్ ఇంకోటి ఏంటంటే ఎవరైతే విద్యార్థులు విదేశాలకు వెళ్ళి చదువుకోవాలి, ఎవరైతే వీసా కోసం ప్రయత్నిస్తున్నారో, ఎవరైతే విదేశాలకు సంబంధించి ఏదైనా పని చేస్తున్నారో వాళ్ళకి ఈ సమయం కూడా అనుకూలంగానే ఉండబోతుంది. ఇక్కడ మీరు జాగ్రత్తగా కనుక గమనించినట్లయితే మీరు అర్థం చేసుకో, కుజుడు నాలుగో దృష్టి తృతీయ హౌస్, థర్డ్ హౌస్ మీద ఉంది. కుజుడు సప్తమ దృష్టి షష్ఠ స్థానం ఉంది, అష్టమ దృష్టి సప్తమ స్థానం పైన ఉండబోతుంది. ఈ భావాలు కనుక మీరు చూసుకున్నట్లయితే ద్వాదశం, తృతీయం, షష్టం, దీని భావాలు ప్రత్యేకంగా కాస్త కొన్ని విషయాల లోపల అవసరమైన స్థితి ఎనర్జీ కాబోతుంది. అవసరమైన స్థితి అంటే ఇత పూర్వం ఏవైతే మీ పరిస్థితులు చాలా ఎదుర్కొన్నారో ఆ పరిస్థితి కాస్త మీకు అభ్యాసం అవ్వడం వల్ల అలాంటి పరిస్థితిని మీరు చాలా ఈజీగా సాల్వ్ చేయడానికి ఈ సమయం అయితే మీకోసం ఉండబోతుంది. ఇక్కడ కుజుడు ద్వాదశంలో ఉండడం వల్ల పాయింట్ చెప్పి నిద్ర భంగం అయితే అవుతుంది. కాస్త కంటికి సంబంధించిన కాస్త ఆరోగ్యం కూడా జాగ్రత్తగా చూసుకోండి, హెడ్ఏక్ అవుతుంటది. కుజుడు నాలుగో దృష్టి తృతీయ స్థానం పైన ఉండడం వల్ల ఎవరైతే సోషల్ మీడియా లోపల వాళ్ళకి చాలా బాగుండబోతుంది. ఎవరైతే హాబీస్ ప్రత్యేకంగా కుజునికి సంబంధించింది ఉన్నదో అంటే ఇంజనీర్ కావచ్చు, డాక్టర్ కావచ్చు, మెకానికల్ కావచ్చు, అని ఇంకోటి ఏంటంటే కుజునికి సంబంధించిన వ్యాపారం ఎలక్ట్రిక్ సంబంధించి ఏవైతే ఉన్నాయో అటు నుంచి కనుక హోటల్ కూడా మీరు చేసినట్లయితే వాళ్ళకు కూడా బాగానే ఉండబోతుంది. ఇక్కడ కుజుడు తృతీయ స్థానం పైన ఉండడం వల్ల కాస్త బ్రదర్ తోటి అంత అనుకూలంగా ఉండదు, బ్రదర్ తోటి అంత అనుకూలంగా ఉండదు. అని మీ భార్య తమ్ముడు ఎవరైతే ఉంటారో, భార్య తమ్ముడు, భర్త తమ్ముడు ఎవరైతే మనకి బామ్మర్ది అవుతుంటారో వాళ్ళతోటి సమయం అంత అనుకూలంగా ఉండదు. కుజుని సప్తమ దృష్టి షష్ఠ స్థానం పైన ఉండడం వల్ల పాయింట్ ఏంటంటే అప్పులు పెరుగుతాయి, అప్పులు పెరుగుతాయి. కానీ ఈ అప్పులు పెరగడం వల్ల మరింత దిగులు పడే అవసరం కూడా లేదు. అప్పులు ఎందుకు పెరుగుతాయి అంటే ఇక్కడ ఖర్చు పెరుగుతుంది కాబట్టి. ఇక్కడ ఖర్చు పెరగడం వల్ల అప్పు పెరుగుతుంది.
నార్మల్ పాయింట్ ఏంటంటే ఇక్కడ అప్పు పెరగడం వల్ల భయపడే అవసరం ఉందా అంటే అవసరం కూడా అంత లేదు. ఎందుకంటే షష్టాధిపతి కనుక మీరు చూసుకున్నైతే 19th రోజున, ఈ 19th మే రోజున కూడా రాశి లోపల రావడం వల్ల మరింత దిగులు పడే అవసరం లేదు. అప్పు ఆటోమేటిక్గా అవుద్ది, కానీ దాని నుంచి దిగులు పడే అస్సలు అవసరం లేదు. కానీ అప్పు ఎందుకు అవుద్ది అంటే అది తెలుసుకోండి. ఇల్లు కొనాలనుకుంటున్నారు, బ్యాంక్ నుంచి లోన్ పెట్టారు, బ్యాంక్ నుంచి లోన్ అయ్యే అవకాశం ఉంది. ఏదైనా బిజినెస్ మొదలు పెట్టాలనుకుంటున్నారు, బ్యాంక్ నుంచి లోన్ అడిగారు, అటు నుంచి అయ్యే అవకాశం ఉంది. ఏదైనా కొత్త పని చేయాలనుకుంటున్నారు, ఫ్రెండ్స్ చాలా మంది డబ్బు అడిగాడు, వాళ్ళు మీకు జూన్ లోపల ఏర్పాటు చేస్తానని చెప్పారు. అంటే మీరు ఎవరికైతే ఏదైతే అడిగారో అది మీకు వచ్చుద్ది, అడిగిన వస్తువు మీకు వచ్చుద్ది. కాబట్టి దిగులు పడే అవసరం లేదు. కానీ ఆరోగ్యం జాగ్రత్త. ఎవరి జాతకంలో అయితే సర్జరీ యోగం ఉందో ఈ టైం లోపల కాస్త సర్జరీ అయ్యే అవకాశం ఉంది, కాస్త అనుకోకుండా అపఘాతం అయ్యే అవకాశం అయితే ఉండబోతుంది. కుజును అష్టమ దృష్టి సప్తమ స్థానం పైన ఉండడం వల్ల ఇది కొన్ని విషయాల్లో ప్లస్లే, కొన్ని విషయాల్లో మైనస్. మైనస్ ముందు కనుక మీరు గమనించినట్లయితే దాంపత్య జీవితం లోపల కాస్త ప్రాబ్లమ్స్ ఉంటాయి. దాంపత్య జీవితం లోపల ప్రాబ్లం ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ మీరు చూడండి, రాహు తొమ్మిదో దృష్టి సప్తమ స్థానం పైన ఉండబోతుంది, శని 10th దృష్టి సప్తమ స్థానం పైన ఉండబోతుంది, కుజుని అష్టమ దృష్టి సప్తమ స్థానం పైన ఉండబోతుంది. అని మిగిలాడు కుజుడు, సారీ మిగిలాడు ఈ రాశాధిపతి అంటే అష్టమాధిపతి గురు జూపిటర్. ఈ గురు సప్తమ దృష్టి సప్తమ స్థానం పైన ఉండబోతుంది. అంటే సప్తమ స్థానం నాలుగు గ్రహాలతో సంబంధమై ఉంది. కాబట్టి ఈ వృషభ రాశి వారికి కాస్త రాబోయే రోజుల్లో దాంపత్య జీవితం, వ్యాపారం లోపల చాలా అవకాశాలు ఉన్నట్టు కనిపిస్తుంటాయి. చాలా చాలా అన్ని అంటే అవకాశాలతో పాటు కాస్త కొన్ని పాజిటివ్ కూడా ఉన్నట్టు కనిపిస్తుంటాయి. అవి మీకోసం అనుకూలంగా ఉంటాయా ఉండాయా అంటే ఈ కుజుడు చెప్తాడు. కుజుడు ప్రత్యేకంగా మీ ద్వాదశంలో వచ్చేవాడు ఏంటంటే ఎనర్జీ ఖర్చు చేస్తాడు. ఎనర్జీ ఎందుకు ఖర్చు చేస్తాడు? ఒక వ్యక్తి ఏదో సాధించాలని అనుకుంటున్నారు, ఇంతకు ముందు ఎప్పుడు అనుకోలేదు, కానీ ఇప్పుడు చాలా ఇచ్చతోటి పరిగెడుతున్నాడు. ఆ పరిగెత్తని లోపల ఆనందం ఏవైతే ఉందో ఈ ఆనందం మంచిగా జరుగుద్ది. పాయింట్ అంటే ఖర్చులు అవుతాయి, 100% ఇత పూర్వం కాలంత ఖర్చులు రాబోయే రోజులు అవుతాయి, కానీ మంచి కోసమే అవుతాయి, అవి మంచి కోసమే అవుతాయి. కాబట్టి అంత దిగులు పడే అవసరం అయితే లేదు. డబ్బు ఏర్పాటైతే మీకు ఖచ్చితంగా వస్తుంది, డబ్బు గురించి ఎక్కువ దిగులు పడకండి. ప్రాబ్లం ఏంటంటే ఒకటి ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోండి. రెండోది కోర్ట్ కేసు, పోలీస్ కేసు ప్రత్యేకంగా చాలా ఎక్కువ పెరగకుండా చూసుకోవడానికి మీరు ప్రయత్నించండి. కుజుడు శుభ ఫలితాలు పొందాలంటే ఒకటి నేను చెప్తాను ఏంటంటే హనుమంతుడు ఎక్కువ ఆరాధించాలి, ఆంజనేయ స్వామిని ఎక్కువ ఆరాధించాలి. ఎవరైతే ఆంజనేయ స్వామిని ఎక్కువ ఆరాధించుతారో ప్రత్యేకంగా ఈ వృషభ రాశి వారికి చాలా అవసరం హనుమంతుడు ఆరాధన. ఎందుకంటే భాగ్యాధిపతి అదే రకంగా కర్మాధిపతి యోగకారకుడైన శనిది ఆరాధ్య దేవుడు హనుమంతుడు. కాబట్టి హనుమంతుడు ఆరాధన చేయాలి. హనుమంతుడు ఆరాధన ఎక్కువ చేయాలి. ఇలాంటి వారు ఒకటి చాలీసా చదువుకోవాలి, రెండోది దండకం చదువుకుంటే మంచిది.
అని ఇంకోటి ఏంటంటే హనుమంతుని చాలా సుందరకాండ ఉంది, హనుమంతుకు సంబంధించిన హనుమంతుని బీజ మంత్రము. లేకపోతే మీరు అంటే చెప్పాల్సి అంటే హనుమంతునికి సంబంధించి చాలా ఉన్నాయి, కానీ మీరు ఎక్కువ అంటే ఎక్కువ హనుమంతుని చాలీస చదవండి, హనుమంతుడు దండకం చదవండి, ఈ రెండు చాలు. సుందరకాండ ప్రతి శనివారం మీరు చేస్తే పర్వాలేదు. అని ఎవరైతే వృషభ రాశి వారు సాటర్డే ఫాస్టింగ్ చేస్తున్నారో వాళ్ళకి అంత దిగులు పడే అవసరం అయితే లేదు. ఈ సమయం మీకోసం బాగానే ఉంటుంది, మరి అంత దిగులు పడకండి. కాస్త ఎనర్జీ అయితే వేస్ట్ అవుతుంది, ఎనర్జీ వేస్ట్ అవ్వడం ఎలాంటి ఇబ్బంది లేదు. మీ ఆవిడ ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోవడానికి రాబోయే రోజుల్లో ప్రయత్నించండి. శ్రీమాత్రే నమః.